టాపిక్ ఏంటంటే ఐబొమ్మ ఎలా రన్నింగ్ అవుతుంది, ఐబొమ్మకి ఫైనాన్షియల్ పరంగా ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు, అసలు వీళ్ళకి ఇంతమంది బ్యాక్గ్రౌండ్ ఎలా వచ్చింది, ఇంతమంది ఎలా ఉన్నారు, జస్ట్ 11, 10 చదివిన వాళ్ళు ఇంత నాలెడ్జ్ ఎలా ఉంది, ఇంత హ్యాక్ ఎలా చేస్తున్నారు, ఇంత పైరసీ ఎలా చేస్తున్నారు, అసలు ఎలా జరుగుతుంది ఇదంతా? మనం ఫస్ట్ థింగ్ ఆలోచించాలి. మనం బ్యాక్స్ నుంచి ఫ్రంట్కి వద్దాం. చదువుకి నాలెడ్జ్కి సంబంధం లేదు, బ్రెయిన్కి చదువుకి సంబంధం లేదు. వాడు 10th చేసాడా, 9th చదివాడా, 7th చదివాడా అని కాదు, వాళ్ళ టెక్నిక్ ఉందా లేదా, ఇదొక్కటే మనం ఆలోచించాలి. పైరసీ చేయడానికి ఎక్కువ మనకు ఈ ఐబొమ్మ వాళ్ళు కానివ్వండి, ఇంకొకరు ఇంకొకరు కానివ్వండి, ఐబొమ్మ వీలైన కాడికి హెచ్డి క్వాలిటీని రిలీజ్ చేస్తున్నారు. కెమెరా ప్రింట్ అంటారు. కెమెరా ప్రింట్ అనగానే చాలామంది హాల్స్లో మొబైల్ ఫోన్స్ తీస్తారనో, లేదంటే క్యామ్ తీసుకుపోయి తీస్తారనో ఇట్లా చాలామంది అనుకుంటారు. అలా ఏముండదు. స్మాల్ కెమెరా, చిన్న కెమెరాతో తీస్తారు. ఇవి ఈ చిన్న కెమెరాతో తీసిన తర్వాత కాపీ చేసి మొత్తం మెయిల్స్తోనే మొత్తం వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఫస్ట్ షో రిలీజ్ అవ్వడంగానే మనకు ఇవి నాకు చాలామంది చెప్తున్నారు, మార్నింగ్ షో 4 AMకి అట్లా వేయడంగానే 11 గంటలకల్లా ఆన్లైన్లో పెట్టేస్తున్నారంట వీళ్ళు మూవీస్ ఇవి. ఐబొమ్మ కొంచెం లేట్. సో వీళ్ళకి మనీ ఎక్కడి నుంచి వస్తుంది? ఐబొమ్మ illegal, illegal, illegal. iBomma illegal betting యాప్స్ని ప్రమోట్ చేస్తుంది. ఏంటి? ఐబొమ్మ వరకు మాత్రమే చెప్తున్నా, బాగా వినండి. ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ అవి సమ్ ఎక్కడో కరేబియన్, సమ్ వెస్ట్ ఇండీస్ ఎక్కడ ఉండే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తుంది అనమాట. దానివల్ల వీళ్ళకి డబ్బు వస్తుంది. చాలామంది అనుకునే ఇంకో విషయం ఏంటంటే ఐబొమ్మ వాళ్ళు మన డేటాని అమ్ముకుంటున్నారు. సపోజ్ నువ్వు యూజర్ అనుకో, నీ డేటా తీసుకుని అమ్ముకుంటారు. ఇది అసత్యం, ఇది అబద్ధం. ఇది ఐబొమ్మ ఎవరి డేటాని తీసుకొని అమ్ముకోవట్లేదు, క్లియర్. ఇది ఎవరో నీ మొబైల్ని హ్యాక్ చేసిన తర్వాత అలా నీ డేటా వెళ్తుంది, దానికి ఐబొమ్మ వాళ్ళకి సంబంధం లేదు. మీరు ఎవరు భయపడకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న 5 కోట్ల మంది యూజర్స్ మా దగ్గర ఉన్నాయి, మేము అవి బయట పెడతాం అంటే వాళ్ళ ప్రాణం మీదకి వస్తుంది, జస్ట్ బెదిరించారంతే. దానికన్నా ముందు ఎవరి వదులుతానన్నారు? పోలీసులవి, రాజకీయ నాయకులవి, వీళ్ళవి వదులుతానన్నారు. వాళ్ళందరూ అకౌంట్లు హ్యాక్ చేశారు ఆల్రెడీ. మీరు ఇంకో విషయం బాగా గమనించండి. అత్తారింటికి దారేది మూవీ, ట్యాక్సీ వాళ్ళ విజయ్ దేవరకొండ మూవీ రిలీజ్కి ముందే, అంటే హాల్స్లో కూడా అది ఫ్యాన్ షో వేయకముందే ఇవి కాపీ చేశారు, ఇంక్లూడింగ్ బాహుబలి పార్ట్ 1తో సహా. ఎలా వీళ్ళు ఎలా వదులుతున్నారు? ఇది మెయిన్ రీజన్ నాలెడ్జ్. వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉందండి. మనం ప్రతి ఒక్కటి, మనం వీడియో తీసిన ప్రతి ఒక్కటి పెన్ డ్రైవ్లో కానివ్వండి, లేదా సమ్ ల్యాప్టాప్స్లో ఎక్కడో దగ్గర సేవ్ చేసి పెట్టుకుని ఉంటారు వీళ్ళు జాగ్రత్తగా. ప్రతిదీ దాని మీద రన్నింగ్ అవుతుంది. వాళ్ళు దాన్ని హ్యాక్ చేస్తున్నారు. సింపుల్గా లాజిక్ చెప్తాను. సపోజ్ నా దగ్గర రేపు యూట్యూబ్లో పెట్టడానికి ఒక కంటెంట్ ఉంది, నా దగ్గర మంచి కంటెంట్.
మన చిన్నపాటిది అనుకోండి, మనలో నాలెడ్జ్ ఉండేటోళ్ళు ఒకడు ఉందా, అది ఎవరైనా పెట్టుకోవచ్చు, అది నా ఓన్ ఏం కాదు, నా దగ్గర ఉందని తెలిసింది. నా మెయిల్ ఐడియో సంథింగ్ హ్యాక్ చేసి ఒక పర్సన్ ఉన్నారు, నా మొబైల్ నేను వాడకుండానే వాడు నా మొబైల్ నుంచి కొట్టేశాడు మొత్తం కాపీ. సో అలాగా అతనికి వెళ్తుంది. సపోజ్ జీమెయిల్ పాస్వర్డ్ తెలిస్తే ఆటోమేటిక్గా మొత్తం వెళ్ళిపోతాయి. మన జీమెయిల్ పాస్వర్డ్ తెలిస్తే ఆటోమేటిక్గా మొత్తం కొట్టేస్తారు అవి. సేమ్ ఇదే విధంగా జరుగుతుంది చాలా వరకు. ఇప్పుడు ఇంతకుముందు హాల్స్లో అంటే ఫిలిం తీసుకొచ్చేటోళ్ళు అండి, పెద్ద పెద్ద ఫిలిమ్స్ తీసుకొచ్చి దాని నుంచి ప్రొజెక్టర్ నుంచి వేసేటోళ్ళు అనమాట. ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అనమాట. ఏ హాల్కి మొత్తం ఆన్లైన్లో సంథింగ్ ఆన్లైన్లో పంపిస్తున్నారు అనుకుంటా సమ్ ల్యాప్టాప్స్కి వాటిల్లో సేవ్ కాపీ చేసి ఫేస్ అదే జరుగుతుండేది. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు దాన్ని హ్యాక్ చేస్తున్నారు, ఆ ప్రింట్ని హ్యాక్ చేస్తున్నారు, దానివల్ల హెచ్డి క్వాలిటీ వస్తుంది. లేదు అది హ్యాక్ అవ్వని పక్షాన కెమెరా ప్రింట్ని నమ్ముకుంటున్నారు. కెమెరా ప్రింట్ని నమ్ముకున్న తర్వాత చాలా వరకు మీరు అబ్జర్వ్ చేయండి, అది ఎక్కడో హిందీలోనో తమిళ్లోనో ఇంకెక్కడో తీసేసి ఉంటారు అది ఆ ప్రింట్ మొత్తం. వాయిస్ ఓవర్ మాత్రం తెలుగులో ఇస్తారు. ఎగ్జాక్ట్గా ఇదే జరుగుతుంది. నాకు చాలామంది చెప్పున్నారు కూడా, అన్నా మనం ఆ మూవీ చూస్తున్నంతసేపు మనకు వేరే లాంగ్వేజ్ మూవీ లాగా కనిపిస్తుంది అన్న, పేర్లు ఇవన్నీ కూడా వాయిస్ ఓవర్ మాత్రం మనదే ఉంటుంది. హవ్వు అన్నా ఇది కూడా ఎడిటింగ్ అనమాట. అంత చేసిన వాళ్ళు ఇది పెద్ద విషయమా? వాళ్ళకి జస్ట్ మనకు మూవీ కావాలి, వాయిస్ మనం మొబైల్లో కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు కదా, జస్ట్ ప్రింట్ కావాలి, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే సరిపోద్ది. సేమ్ ఇది ఇలానే జరుగుతుంది. చాలా థియేటర్లు ఉన్నాయి. ఒక మూవీ రిలీజ్ అయిందంటే మన ఇండియాలోనూ కాదు, అవుట్ ఆఫ్ స్టేట్లలో కూడా, అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా రిలీజ్ అవుతుంది, ఇతర దేశాల్లో కూడా. మన ఇండియాలోనే పైరసీ ఎందుకు అవుతున్నాయంటే దానికి లాజిక్ ఒకటి చెప్తాను. ఇతర దేశాల్లో ఏదైనా మూవీ రిలీజ్ అయినప్పుడు దాన్ని డౌన్లోడ్ చేసేటప్పుడు ఆ వెబ్సైట్లలో లాగిన్ అవ్వడం కానీ మొబైల్స్లో వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఆ యూజ్ చేస్తున్న ఆ నెట్వర్క్ మొత్తం వెళ్ళిపోతుంది. పలానా దగ్గర పలానా మూవీ పలానా వెబ్సైట్లో పలానా టైంలో డౌన్లోడ్ చేశారు, పలానా టైంలో చూశారు. అందుకు మనకు బయట కంట్రీస్లో ఈ పైరసీ చేయడం కష్టం, చూడాలన్న కష్టం, ఎందుకని తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు డౌన్లోడ్ చేస్తే. కానీ ఇక్కడ అట్లా కాదు, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చూసుకోవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చినట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అన్న నువ్వు ఇంత కాదన్న ఇంతకు అసలు నువ్వు ఫైనల్గా ఏం చెప్తావంటే వద్దు చూడకండి, దానివల్ల చాలా సమస్యలు కొని తెచ్చుకుంటారు. రీసెంట్గా సివి ఆనంద్ గారు చెప్పిన తర్వాత వీళ్ళు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కూడా వాటిని కూడా హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్లు దించేస్తున్నారు. లాస్ట్కి మొత్తం ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎన్ని ఉన్నాయో మొత్తం కాపీ చేసేస్తున్నారు వీళ్ళు, మొత్తం దొబ్బేస్తున్నారు అంతే. జస్ట్ దాంట్లో బెప్పం అనే ఒక యాప్ ఉంది, ఆ బెప్పం అనే యాప్లో మీరు వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అప్పుడే రిజిస్టర్ చేసి ఆ టైంలోనే మైక్రోఫోన్ దగ్గర నుంచి కెమెరా, లొకేషను, కాంటాక్ట్స్ ఇవన్నీ కూడా మనం అలో అని నొక్కాలి. నొక్కినప్పుడే మనం దాంట్లో లాగిన్ అవుతాం.
అవి నొక్కకుంటే మనం లాగిన్ అవ్వలేం. అప్పుడు మన యాక్సెస్ వాళ్ళ హ్యాండ్కి వెళ్తుంది, మన జీమెయిల్ హ్యాండ్కి వెళ్తుంది. అన్న ఇది తప్పెట్టో జరిగిపోయింది కదన్నా, దీని నుంచి బయటకు రావాలంటే జస్ట్ మీ మొబైల్లో ఉండే జీమెయిల్ రిమూవ్ చేసి పక్కన దోబేసి కొత్త జీమెయిల్ క్రియేట్ చేసుకోండి. ఇంకా అంతకన్నా చేసేది ఏం లేదు. లిటరల్లీ సీరియస్గా చెప్తున్నా. కొంతమంది అనుకోవచ్చా మేము ఆ పలానా ఫోల్డర్లో మాకు కొంచెం ప్రైవసీ ఉంటే అవన్నీ పెట్టాను అది ఇదని. నువ్వు ఎక్కడ పెట్టినా ఒక్కసారి లాగిన్ అయితే నీ దోలు తీర్చేస్తారు. సో జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎవరికి ఏమి ఊరికి ఇవ్వరు. వాళ్ళకి ఎంతో కొంత ఆదాయం ఉంటే మాత్రమే ఇస్తారు. ఫ్రీగా ఇస్తున్నారని మనంతా డౌన్లోడ్ చేసుకుంటే ఎట్లా? ఫ్రీగా ఎవరు ఇస్తారు? ఎవ్వరు ఎవరికి ఒక్క రూపాయి కూడా ఫ్రీగా ఇవ్వరు, ఇవ్వరు, ఇవ్వరు. ఇది సత్యం. ఇది మీరు తెలుసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా వీడియోలు మీ వరకు వస్తున్నాయంటే ఎంతో కొంత నచ్చుతున్నాయని ఇలాంటి మంచి మంచి వీడియోలకి మీ నెల్లూరు పిల్లోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nellore pillodi please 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 Instagram పేజ్లో Nellore pillodi follow చేసేయండి. సైనింగ్ ఆఫ్, ఆల్వేస్ మీ Nellore pilladu.